కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ దేవుని మాటలు వినటానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అపోస్తులైన యోహాను రాసినటువంటి 3వ పత్రిక మొదటి నుంచి 4 వచనాలు మనం చదువుకుందాం. పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి వ్రాయునది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. ప్రేమగల మా నాయన, చదవబడినటువంటి మాటలు మాకు అర్థమయ్యేటట్టుగా బోధించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, బైబిల్ గ్రంథం అంతట్లో మనం చూసినప్పుడు యోహాను రాసినటువంటి పత్రిక చిన్నదిగా కనిపిస్తుంది మనకు. ఈ చిన్న పత్రికలో కూడా సంఘానికి లేక క్రైస్తవులకు, ఒక విశ్వాసికి లేక ఒక క్రైస్తవ కుటుంబానికి మరి కావలసినటువంటి హెచ్చరికలు మరి మార్గదర్శకాలు ఎన్నో ఇక్కడ వ్రాయించి పెట్టి ఉన్నారు. యోహాను భక్తుడు రాస్తూ తాను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు అంటా ఉన్నాడు. సత్యం అంటే ఎవరు? యేసుక్రీస్తే సత్యం. నీ వాక్యమే సత్యం. వాక్యం అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా శరీరమును అమర్చుకొని మన మధ్య నివసించెనని యోహాను భక్తుడే తన సువార్త భాగంలో రాస్తా ఉన్నాడు. కాబట్టి సత్యాన్ని బట్టి అనగా యేసుక్రీస్తుని బట్టి ప్రియుడైనటువంటి గాయునకు ఆయన రాస్తూ ఉన్నాడు. ఇక్కడ గమనించినట్లయితే గాయు అనగా దాని భావాన్ని మనం చూసినట్లయితే టు రిజాయిస్, సంతోషించు, సంతోషానికి కారణమైనటువంటి మాట ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే దేవుని పిల్లలు ఈ లోకంలో సంతోషంగా గడపాలి, లేక అనేకులను సంతోషం వైపునకు నడిపించాలి. అది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమై ఉంటున్నది. కాబట్టి ఇక్కడ ప్రియుడైనటువంటి గాయునకు ఆయన చెప్పి రాస్తూ ఏమంటున్నాడంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. నీ ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాల్లో నీవు వర్ధిల్లాలి. చూడండి, ఈ లోకంలో వర్ధిల్లుతా అంటే ఏ విషయాలు మనము కొలమానంగా తీసుకుంటామంటే, చక్కగా చదువుకున్నాడు ఒక వ్యక్తి, మంచి జ్ఞానాన్ని సంపాదించినాడు, అంతేకాకుండా మంచి ఆస్తిపాస్తులు సంపాదించినాడు, అధికారాన్ని సంపాదించినాడు. వీటన్నిటిని బట్టి మనం ఏమంటామంటే వర్ధిల్లినాడు ఈ మనిషి అని మనము చూస్తాం. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ఆత్మలో వర్ధిల్లాలి, లేక ఆత్మలో ఎదగాలి, ఆత్మలో ఆత్మ సంబంధమైన సంగతుల మీద మనము అందులో మనము ఎదుగుతూ ఉండాలి అన్న సంగతిని మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ ముఖ్యంగా ఈ పత్రిక యొక్క ఉద్దేశం ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే, ఎందుకు ప్రియుడైనటువంటి గాయునకి ఈ మాటలు రాస్తున్నాడు అని మనం గమనించినట్లయితే, దేవుని ప్రజలతో సహవాసం కలిగి సంతోషించటానికి ప్రోత్సాహం. యోహాను భక్తుడు సంఘంలో సహవాసంలో ప్రజలు ఆనందించాలి అని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు కూడా ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఆనందించండి, సంతోషించండి అని పదే పదే ఆ మాటలు హెచ్చరిస్తున్నట్టుగా మనం చూడగలుగుతాం. గమనించండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే ఈ 4 అధ్యాయాల్లో కూడా సంతోషాన్ని గురించి ఆయన రాస్తున్నాడు. అయితే ఇక్కడ 4వ వచనంలో ప్రత్యేకంగా చెప్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. చూడండి, ప్రభువునందు ఆనందించాలి, ప్రభువునందు ఒకరినొకరు ప్రేమించాలి, ప్రభువునందు ఒకరినొకరు క్షమించాలి, ప్రభువునందు ఒకరొకరు ఆదరించుకోవాలని ఈ మాటల యొక్క భావం మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఈ పత్రికలో ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తారు. ఒకరు గాయు అయితే, రెండవ వ్యక్తి దియోత్రెఫే, మూడవ వ్యక్తి దేమేత్రి అన్నటువంటి ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. ముగ్గురు వ్యక్తులను ఉద్దేశించి సంఘంలో ఆనందించే సంగతిని ఆయన రాస్తున్నాడు. అంటే ఇలాంటి పరిస్థితులు కల్పించువారు సంఘంలో ఉంటారు.
సమాజంలో ఉంటారు, కుటుంబాల్లో కూడా కొన్నిసార్లు బయలుదేరి ఇట్లాంటి వారు ఉంటారు. అందుకని వారిని జాగ్రత్తగా గమనిస్తూ ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో నీవు ఆనందించు ఓ ప్రియుడా అంటా ఉన్నాడు. మన జీవితంలో మనం ఎలాగున్నాం? క్రైస్తవ విశ్వాసంలో ఆనందించు వారంగా ఉన్నామా? క్రైస్తవ విశ్వాసంలో లేక క్రైస్తవ సంఘంలో, సంఘ సావాసంలో, దేవుని ప్రజల సావాసంలో మనము సంతోషిస్తూ ఉన్నామా? ఒకవేళ అలాంటి పరిస్థితులు లేకుండా చేయటానికి ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తుల ద్వారా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. ఇక్కడ చూసినట్లయితే చూడండి, గాయును మెచ్చుకుంటూ ఆయన చేస్తున్న పనులను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు యోహాను భక్తుడు. 5వ వచనాన్ని చూసినట్లయితే, ప్రియుడా, ఈ ప్రియుడా అన్నటువంటి మాట మనము ప్రాముఖ్యంగా ఇక్కడ 3 సార్లు మనకు కనిపిస్తుంది ఈ పత్రికలో. అయితే ప్రియుడా అనేది చాలా ప్రాముఖ్యమైన మాట. కాబట్టి ఈ ప్రియుడా అనిపించుకునే స్వభావాన్ని మనం కలిగి ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. అప్పుడే మనం సంతోషించు వారి గుంపులో ఉన్నట్టుగా గుర్తు. అందుకని ఇక్కడ గాయును ప్రియుడా అని పిలుస్తూ, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్నవారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టు చేయుచున్నావు. గమనించండి, సహోదరులను కాకయే అన్యులను సైతం, సహోదరులు కాకపోయినా సరే విశ్వాసులకు తగినట్టుగా నీవు వారికి చేస్తా ఉన్నావు, వారిని ప్రేమిస్తున్నావు, వారిని ఆదరిస్తూ ఉన్నావు, నీ సంతోషాన్ని వారికి పంచుతున్నావు. అందుకే ప్రియుడా అని పిలుస్తా ఉన్నాడు. చూడండి, దేవుని గ్రంథంలో ఈ మాట దేవాది దేవుడు దానియేలు భక్తుని పిలుస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. దానియేలు భక్తుడు గమనించినట్లయితే చూడండి, ఆయన దేవుని యొక్క ఉద్దేశాలను ఎరగటానికి కొరకై చాలా ఆశపడుతున్నవాడుగా కనబడతా ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశాలని తెలుసుకోవటానికి ఆశపడుతున్న సమయంలో ఆయన ప్రార్థిస్తూ ఉండగా మరి ఆయన దర్శించటానికి దేవుడు తన దూతను పంపించాడు. పంపించినప్పుడు 10వ అధ్యాయము, దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనంలో ఈ మాట మనకు కనిపిస్తుంది. దయచేసి గమనించండి. దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడి తిని, నీవు లేచి నిలబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకునుమనెను. అతడు ఈ మాటలు నాతో చెప్పగా నేను వణకుచూ నిలబడి తిని. అప్పుడు అతడు, దానియేలు భయపడకుము, నీవు తెలుసుకొనవలనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను నీవు తగ్గించుకున్న ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటను బట్టి నేను వచ్చి తిని. గమనించండి, ఇక్కడ సందర్భాన్ని నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నా అంటే, దేవుని యొక్క సంగతులు, దేవుని యొక్క ఉద్దేశములు తెలుసుకోవటానికి కొరకై దానియేలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రణాళికలు తెలుసుకోవటానికి కొరకై దానియేలు ప్రార్థన చేస్తూ ఉంటే, మరి ఇక్కడ దేవుని దూత అక్కడ నిలబడి ఆయన బలపరిచి ఆయనతో చెప్తున్న మాట ఏంటంటే, దానియేలు నీవు బహుప్రియుడు. ఇక్కడ యోహాను భక్తుడు కూడా గాయును బహుప్రియుడు లేక ప్రియుడా అని ఆయన పిలుస్తూ ఉన్నాడు. నీవు నేను సంఘంలో ప్రియుడా అని పిలువబడుతున్నామా? దేవుని పిల్లలను అలాగున పిలవటానికి మనము సిద్ధంగా ఉన్నామా? దేవుని ప్రజల్లో అలాంటి మనస్సు మనం కలిగి ఉన్నామా అని మనకు మనము ప్రశ్నించుకుంటే, లేక సంఘంలో లేక కుటుంబంలో బిడ్డల మధ్యలో మనల్ని మనం పరీక్షించుకుంటే మనం కూడా సరిచేయబడి ప్రియుడా అని పిలువబడే గుంపులో మనం ఉంటాం. అంటే దేవుని మందిరమును లేక మందిరమును ప్రేమించువారుగాను, అంతేకాకుండా దేవుని వాక్యమును ప్రేమించువారుగాను, దేవుని చిత్తమును తెలుసుకోవాలని ఆశపడిన వారికి ఇలాంటి పిలుపు ఉంటుంది. ఇక్కడ చూస్తే ఆయన ఏమంటున్నాడంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థిస్తా ఉన్నాను. అంతేకాకుండా నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు కనుక నిన్ను బట్టి నేను ఎంతో ఆనందిస్తున్నాను అంటున్నాడు. ఇంకా ముందుకు మాటలు చూసినట్లయితే సంఘాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ కొందరు ఇట్లా ఉన్నారట. 9వ వచనం చూసినప్పుడు, నేను సంఘమునకు ఒక సంగతి వ్రాసి తిని, అయితే వారిలో ప్రధానత్వము కోరుచు దియోత్రెఫే మమ్మును అంగీకరించుటలేదు. వాడు మమ్మను గురించి చెడ్డ మాటలు వదలుచు అది చాలదన్నట్టు సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకొన మనస్సు గల వారిని కూడా ఆటంకపరుస్తూ సంఘములో నుండి వారిని వెలివేయుచున్నాడు. అందుచేత నేను వచ్చినప్పుడు వాడు చేయుచున్న క్రియలను జ్ఞాపకము చేసుకుందును. కదండి, యోహాను భక్తుడు ఎంత కఠినంగా లేక కోపముతో ఆగ్రహంతో ఉన్నాడు. కొందరు ఉన్నారట, వారు సంఘంలో ఇబ్బంది పెట్టేవారు. వారు తము తాము హెచ్చించుకుంటారు, సంఘంలో అనేకులను చేర్చుకోవటానికి బదులుగా విసర్జిస్తూ ఉంటారు, త్రోసివేస్తూ ఉంటారు. నేను వచ్చినప్పుడు వారి సంగతి చూస్తాను అని ఆయన చెప్తూ ఉన్నాడు. అయితే కింది వచనాల్లో ఇంకొక వ్యక్తి మనకు కనిపిస్తున్నాడు, గమనించండి. 11వ వచనంలో ప్రియుడా అని ఆయన సంబోధిస్తూ 11వ వచనంలో చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము సలహా ఇస్తా ఉన్నాడు. తన ప్రియుడైనటువంటి గాయునకు సలహా ఇస్తా ఉన్నాడు ఆయన. చూడండి, ఇలాంటి సలహాలు ఇచ్చేవారు మనకు ఉండుట మనకెంతో మేలు. దైవజనులు పెద్దలు మంచి సలహాలు మనకి ఇచ్చినప్పుడు వాటిని మనము స్వీకరించాలి. ఇక్కడ ఆయన చెప్తున్న మాట చూడండి, చెడు కార్యమును గాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాదు. మేలు చేయుట అది దేవుని కార్యము. మేలు చేయుట అన్నది దేవుని కార్యమని జ్ఞాపకం చేస్తాడు. మరి కీడునకు దూరంగా ఉండు, చెడు కార్యములను గాక మంచి కార్యములు అనుసరించి నడుచుకొనుము అని చెబుతూ, దేమేత్రియు అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యం పొందినవాడు, మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము, మా సాక్ష్యము సత్యమైనదని నీవెరుగుదువు. దేమేత్రి అని ఇంకొక వ్యక్తిని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అందరి వలన మంచి సాక్ష్యం పొందినవాడు. ఈ ముగ్గురి విషయాలు మనము చూస్తా ఉన్నాం. ఒకటి, గాయు, ఆయన దేవుని సంఘంలో సంతోషించువాడుగాను, ఆత్మలో వర్ధిల్లుచున్నవాడుగాను, అనేకులకు మేలు చేసేవాడుగాను ఉన్నాడు. రెండో వ్యక్తి చూసినప్పుడు అనేకులను విసర్జించేవాడుగాను, సంఘంలో ఇబ్బంది పెట్టేవాడుగా ఉన్నాడు. మూడో వ్యక్తి కూడా మనం చూసినప్పుడు అతను కూడా మంచి సాక్ష్యం పొందినవాడుగా ఉన్నాడు. అయితే మనం ఎట్లా ఉన్నాం? సంఘంలో మన యొక్క స్థితి ఏంటి? సమాజంలో మన యొక్క స్థితి ఏంటి? సమాజంలో మనం మేలు చేసేవారంగా ఉన్నామా? సమాజానికి కీడు చేసేవారంగా ఉన్నామా? అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ తన రెండవ పత్రికలో గమనించండి, ఈ మాట మనం చూసినట్లయితే చాలా కఠినంగా ఈ మాటలు ఉంటాయి. రెండవ పత్రిక మూడవ అధ్యాయంలో ఆరంభంలో ఇట్లా రాయబడింది: అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులను, కృతజ్ఞత లేని వారినై వారు అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు. ఇటివారికి నీవు విముఖుడవై ఉండు అని తిమోతికి పౌలు చెప్తా ఉన్నాడు. ప్రస్తుత దినాల్లో మనం చూసినప్పుడు మంచి కార్యముల కంటే చెడు కార్యములకే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేవారుగా లోకంలో ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుత దినాల్లో ఎంతో ఘోరమైనటువంటి మూర్ఖమైన కార్యాలు చేసేవారు కూడా మనకు కనబడుతూ ఉన్నారు. ఇది మంచిది కాదు అని తెలిసి కూడా పదే పదే దాన్నే చేసేవారుగా ఉన్నారు. కాబట్టి ఈ దినాన్న ప్రభువు నీతో నాతో ఈ పత్రిక ద్వారా మాట్లాడుతున్న మాట ఏంటంటే, గాయు వలె మనము ఇతరులను ప్రేమించు వారముగా ఉండాలి, దేమేత్రి వలె మంచి సాక్ష్యం పొందిన వారముగా మనం ఉండాలని ఆయన కోరుతా ఉన్నాడు. ఆయన కోరుతూ ఒక మాటను ప్రత్యేకంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదేంటంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్నది, అదే ప్రకారముగా అన్ని విషయాల్లో నీవు వర్ధిల్లాలని నేను కోరుతా ఉన్నాను. ఏ విషయాల్లో మనం వర్ధిల్లాలి? ఆస్తిపాస్తులు సంపాదించుకుంటున్నా, ఈ లోకంలో ఉన్నటువంటి విషయాలను మనం సంపాదించుకోవటానికి మరి అందులో మనము వర్ధిల్లాలా? ప్రభు అంటా ఉన్నాడు, ఆత్మకు సంబంధించిన వాటిని నీవు అనుసరించాలి, అప్పుడు ప్రభువుకు సంతోషం అవుతుంది. ఇక్కడ అది చెప్తున్నాడు 4వ వచనంలో, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే, కదండి పైన ఏమంటున్నాడు, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్నిట్లో వర్ధిల్లాలని కోరుతున్నానని చెబుతూ కింద చూస్తే, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారు అని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు. సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలి అంటే సత్యమునకు సంబంధించిన వాడవుగానే ఉండాలి. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, సత్యమనగా యేసుక్రీస్తు ప్రభుల వారు. యేసుక్రీస్తు ప్రభుల వారు యోహాను సువార్తలోనే 14వ అధ్యాయం 6వ వచనంలో ఏమంటున్నాడంటే, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రిని చేరలేడన్నాడు. అంటే ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గం. సత్యమైనటువంటి ఆ ప్రభువును అనుసరించి మనము నడుచుకోవాలి, అందులో వర్ధిల్లాలి అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. గమనించండి, దేవుని వాక్యంలో ఒకటి రెండు మాటలు మనం చూసినట్లయితే, యేసుక్రీస్తునందు మనము ఎదగవలసిన వారమే ఉన్నామని ప్రభు కోరుతా ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14, 15 వచనాల్లో ఇట్లా వ్రాయబడింది. అందువలన మనం ఇక మీద పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యమును చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. గమనించండి, ఇక్కడ గడిచిన కాలము పసిపిల్లలమై ఉండి పిల్లవాని చేష్టలు చేస్తిమి, ఇప్పుడైతే పెద్దవారమైనాం. కొరింథీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నా అంటే, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె ప్రవర్తించి తిని, పిన్నవాని వలె చేష్టలు చేస్తిని, అయితే ఇప్పుడు పెద్దవాడినైనాను పిల్లవాని చేష్టలు మానివేసినాను అంటా ఉన్నాడు. మొదటి కొరింథీ 13వ అధ్యాయంలో ఆ మాటలు రాయబడి ఉన్నాయి. అయితే ఇక్కడ 14వ వచనం మనం చూసినట్లయితే, మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతో తప్పు మార్గమునకు లాగే కుయుక్తితో కొట్టుకొని పోకుండా, కల్పింపబడిన సంగతుల మీదే మనల్ని మనం కట్టుకొనకుండా, అందులో ఎదగకుండా ఏమంటాడంటే, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండటానికి మనం అన్ని విషయములలో ప్రేమ కలిగి సత్యం చెప్పుచు. ప్రేమ సత్యం ఎక్కడి నుంచి వస్తాయి? ఎవడైతే క్రీస్తు యేసును కలిగి ఉంటాడో అట్టి వారి జీవితంలో ప్రేమ అంటే అర్థమవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు మనల్ని ప్రేమించినాడు, ఆయన ప్రేమ అయి ఉన్నాడు, ఆయనే మాట మనల్ని ప్రేమించినాడు కనుక ఆయన మనం ప్రేమించగలుగుతా ఉన్నాం. ఆయనే మనల్ని వెదకి రక్షించినాడు కనుక మేము ఆయన్ని వెంబడిస్తూ ఉన్నాం. అందుకని అందులో మనం ఎదగాలట. ఏ క్రీస్తు నుండి మనము ప్రేమను పొందుకున్నామో, ఏ క్రీస్తులో ఉన్నటువంటి సత్యాన్ని మనం అనుభవిస్తూ ఉన్నామో, సత్యం చెప్పటానికి ప్రయత్నం చేయాలి. మరి ప్రేమలో మనం ఎదగాలని ప్రభు కోరుతా ఉన్నాడు. మనం ఎట్లా మన జీవిత యాత్రను కొనసాగిస్తూ ఉన్నాం? అందరి వలె మనం ప్రవర్తిస్తున్నామా, లేక ప్రత్యేకమైన వారంగా మనం ఉన్నామా? ఇక్కడైతే అపోస్తలుడైన యోహాను చెప్తా ఉన్నాడు, ప్రియుడా, నీవు ప్రత్యేకమైన వాడు. నిన్ను చూస్తే నాకు సంతోషం కలుగుతూ ఉంది, నిన్ను చూస్తే నాకు ఆనందం కలుగుతూ ఉంది. దేమేత్రి కూడా నీ వంటి స్వభావం కలిగిన వాడే అంటా ఉన్నాడు. ఇక్కడ ఎఫెసీ సంఘానికి రాస్తూ నీవు సత్యమును కలిగి ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అన్ని విషయాల్లో నీవు ఎదగాలి అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము క్రీస్తును కలిగి ఉన్నప్పుడు ప్రేమలో ఎదగలుగుతాము. ఇంకొక మాట కూడా చూస్తాం చూడండి. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో కూడా అపోస్తలుడైన పౌలు ప్రేమను గురించి రాస్తా ఉన్నాడు. మరియు మన ప్రభు అయిన యేసు పరిశుద్ధ అందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములలో పరిశుద్ధత విషయమై అనింద్యమైనదిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగు ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకరి ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ప్రేమతో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక. గమనించండి, మేము ఎలాగున ప్రేమలో వర్ధిల్లుతా ఉన్నామో ప్రభువు మనల్ని ప్రేమలో స్థిరపరుస్తాడు, వర్ధిల్ల చేస్తాడు అంటా ఉన్నాడు. కాబట్టి మనము దేంట్లో వర్ధిల్లాలి? కేవలము రక్షింపబడినాం ఇంతటితో అయిపోయిందిలే అనుకోవటానికి వీల్లేదు. లేక లోకస్తుల వలె మనము ఆయా విషయాలను సంపాదించుకోవటానికి, ప్రభు ఏమన్నాడంటే మత్తయి సువార్త కొండ మీద ప్రసంగంలో 6వ అధ్యాయం 33వ వచనంలో అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు, మొదట నా నీతిని నా రాజ్యమును వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. మనకు ఏవి కావాలో ఆయనకు తెలుసు, అవన్నీ మనకి ఇస్తాడు. అయితే మొట్టమొదట మనము ప్రేమలో ఎదగాలి. ఆ ప్రేమ ఎక్కడి నుంచి వస్తుందంటే యేసుక్రీస్తును నీవు దినదినము అనుభవించడం ద్వారా, యేసుక్రీస్తుతో నీవు సహవాసం చేయటం ద్వారా నీవు ప్రేమలో ఎదగలుగుతావు. యేసుక్రీస్తుతో నీవు సహవాసం చేయటం ద్వారా నీవు సత్యంలో ఎదగలుగుతావు. అప్పుడు నీ ప్రేమ నీవు అనుసరించే సత్యం ద్వారా సంఘములో సంతోషం కలుగుతుంది. అలాంటి ప్రేమను కలిగి ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఇంకొక మాట కూడా మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1-2 వచనాలు చదివినట్లయితే ఇట్లా ఉన్నాయి. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని యందలి విశ్వాసమును బాప్తిస్మములను గూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశం మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదాము. గమనించండి, సంపూర్ణులు కావాలట. ఇంకా పసిపిల్లల వలె, లేకపోతే ఇప్పుడే రక్షింపబడినటువంటి పాలు దాగువారుగా ఉండకుండా మనం ఎదగాలి అని జ్ఞాపకం చేస్తాడు. కొరింథీయులకు రాసి చెప్తాడు, మీరు బోధకులై ఉండవలసినటువంటి స్థితిలో మీరు ఇంకా పసిపిల్లల వలె ఉన్నారు కనుక బలమైన ఆహారం మీకు నేను పెట్టలేదు అంటా ఉన్నాడు. అంటే అట్లే ఉండాలనా? కాదు, మనము సంపూర్ణులు కావాలని ఎదగాలి, మనం ఎదగాలి. ఎఫెసీయులకు రాసిన పత్రికలోని 4వ అధ్యాయంలో చూడండి, ఆ మాట మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. 11, 12 వచనాలు. మనమందరము విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు ఆయన ఇలాగు సంఘాన్ని నియమించెనని కింద పరిచర్య ధర్మాల గురించి ఆయన రాస్తా ఉన్నాడు. అంటే మనము పరిపూర్ణులు కావాలి. ఇంకా మూలోపదేశంలోనే, మూలపాఠములతోనే మనం అక్కడే ఆగిపోకూడదు. చూడండి, ఎవరైనా పిల్లలు స్కూల్లోకి వెళ్ళినప్పుడు ప్రైమరీ స్కూల్లో చేర్చబడతారు. ప్రైమరీ స్కూల్లో చేర్చిన తర్వాత కొన్ని అక్షరాలు, పదములు నేర్చుకుంటాడు. నేర్చుకున్న తర్వాత అక్కడే ఉండిపోడు. అక్కడే ఉండిపోతాడా? అక్కడే ఉండిపోడు. అయితే తర్వాత హై స్కూల్ తర్వాత మరి కళాశాల, పెద్ద పెద్ద కళాశాలకు పోయి ఉన్నతమైన విద్యలను అభ్యసిస్తాడు. ఒక విశ్వాసి, ఒక క్రైస్తవుడు కూడా దేవుని యందు దినదినము ఎదుగుతూ పరిపూర్ణులు కావాలట. పరిపూర్ణతలోనికి మనము ఎదగాలి.
పరిపూర్ణతలోనికి మనం వెళ్ళాలని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ పరిపూర్ణత మనకు ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని కృప ద్వారానే మనము పొందగలుగుతాం. ఆ పరిపూర్ణత మనం ఎక్కడ పొందగలుగుతామంటే యేసుక్రీస్తుని కలిగి సంఘంలో నీవు ఎదుగుతూ ఉన్నప్పుడే పరిపూర్ణత వస్తుంది. రక్షింపబడినాను, నేను కూడా క్రైస్తవునే, నేను కూడా బాప్తిసం తీసుకున్నాను అని లోకంలో మనము అందరి వలె జీవించినట్లయితే పరిపూర్ణులు కాకపోతాం. మనం పరిపూర్ణులు అవటానికి వీలు కాదు. అయితే ప్రభువును మనము కలిగి ఉండి దినదినము మనము పరిపూర్ణులము కావాలని ఆయన కోరుతా ఉన్నాడు. పరిపూర్ణతలోనికి మనము ఎదగాలని ఆయన కోరుతా ఉన్నాడు. దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం కదా, దేవుని కృపలో మీరు రక్షించబడినారు. దేవుని యొక్క కృపచేత మనము దినదినము అభివృద్ధి పొందగలుగుతాం. కృప వెంబడి కృపను మనము పొందగలుగుతాం. ఆయన మనకు అలాగున మనల్ని నడిపించటానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నీవు నేను ఎట్లా ఉన్నా? పరిపూర్ణతలోనికి మనము అడుగులు వేస్తున్నామా? చూడండి, ఇంకొక మాట కూడా మనం చూస్తాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనాన్ని చూసినట్లయితే ఈ మాట ఇట్లా రాయబడింది. ఆ మొదటి 2 వచనాలు గమనించండి. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. గమనించండి, ఇక్కడ ఒక శిశువు పుట్టినప్పుడు నిర్మలమైనటువంటి మరి తల్లి యొక్క పాలను స్వీకరించి అతను ఎదుగుతూ వస్తాడు. ఇక్కడ కూడా మనము ఒకటి క్రీస్తులో ఎదగాలి, క్రీస్తు ప్రేమలో ఎదగాలి. రెండవది పరిపూర్ణులవటానికి మనము ఎదుగుతూ వెళ్ళాలి. మూడో విషయాన్ని ఏం చెప్తున్నానంటే వాక్యములో ఎదగాలి. పరిపూర్ణులు కావాలంటే నిర్మలమైనటువంటి వాక్యాన్ని మనం కలిగి ఉండి రక్షణలో ఎదుగుతామట. రక్షణ మనకి ఇచ్చినాడు ప్రభు, దాన్ని మనము కొనసాగించాలి. శత్రువు ఏం చేస్తాడంటే క్రీస్తు సరళతలో నుండి మనల్ని తప్పించటానికి కొరకై వాడు నిత్యం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకని మనం ఏం చేయాలంటే రక్షణలో ఎదగటానికి కొరకై వాక్యం అనే ఆ పాలను మనము నిత్యము అపేక్షించాలని ప్రభు కోరుతా ఉన్నాడు. చివరిగా ఒక మాట చదువుకొని మనం ముగించుకుందాం. 2వ పేతురు 3వ అధ్యాయము 18వ వచనంలో ఇట్లా వ్రాయబడింది చూడండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయనకు ఇప్పుడును యుగాంతం వరకును మహిమ కలుగునుగాక. ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.